ఓం శ్రీమాత్రే నమః. అమ్మ దుర్గమ్మ తల్లి, మీకు కోటి కోటి ప్రణామాలు తల్లి. జగన్మాత ఆదిపరాశక్తి జగజ్జనని అమ్మ మహాకాళి శంకరి శాంభవి, ముగ్గురమ్మల గల్ల మూలపుటమ్మ మా దుర్గమ్మ మా కోసం వచ్చి మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ చల్లగా చూస్తున్నందుకు మీకు కోటి కోటి ప్రణామాలు తల్లి. అమ్మ, నీ బిడ్డలందరినీ కంటికి రెప్పలా కాపాడుతూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలని అనుగ్రహిస్తూ ప్రతి కష్టంలో నుంచి, ప్రతి ఇబ్బందిలో నుంచి, ప్ర ప్రతి దగ్గర నుంచి మమ్మల్ని రక్షిస్తూ సదా మాకు తోడుంటూ మాకు మంచి చెడు నేర్పిస్తూ ఏ మార్గంలో నడవాలి, ఎలా ఉండాలో మాకు చెబుతూ మా గురించి మాకు తెలియజేస్తూ, ఎవరన్నా మాకు ఇబ్బంది పెట్టినా మమ్మల్ని ఏదన్నా చేయాలనుకున్నా అడ్డుగా నువ్వు నిలుచొని మమ్మల్ని కాపాడుతూ ఎంత ఇదిగా మమ్మల్ని చూస్తున్నావంటే తల్లి జగన్మాత, ఎన్ని జన్మలెత్తినా నీ రుణం మేము తీర్చుకోలేవమ్మా. అమ్మా, మీ పాదాలకు కోటి కోటి ప్రణామాలు చేస్తున్నాము తల్లి. అమ్మ, నీ మాటలు వింటున్న బిడ్డలు నీ వీడియోను చూసి మారి మంచివారులుగా మారి ముందుకు వెళ్తున్న బిడ్డలని నువ్వు చెప్పేది శ్రద్ధగా విని పాటిస్తూ అన్ని విధాలుగా నడుచుకుంటున్న నీ పిల్లలందరినీ చల్లగా చూడు, కంటికి రెప్పలా కాపాడు తల్లి. అమ్మ, అలాగే మీరు మీ బిడ్డల కోసము ఈరోజు ఏం చెప్పబోతున్నారు, ఏం మాట్లాడబోతున్నారు మీ బిడ్డల కోసము తెలియజేయ తల్లి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి ఇంతగా నన్ను ఎంకరేజ్ చేస్తూ నాకు సపోర్టుగా ఉండి నీ బిడ్డలుగా వాళ్ళు కూడా గుర్తింపు తెచ్చుకొని మనమంతా ఒకటే కుటుంబం అని వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేస్తున్నందుకు వాళ్ళ కోరికలు వాళ్ళు ఏదనుకుంటే అది నెరవేరేలా అనుగ్రహించి తల్లి. మీ పాదాలు పట్టుకొని వేడుకుంటున్న జగన్మాత, సదా మీరు అందరికీ తోడుండండి. ఈ సృష్టిని నడిపించేది మీరే. ఈ సృష్టిలో అందరూ నీ పిల్లలే. మంచి చెడు మాకు తెలియదు తల్లి, అవన్నీ మీరే నే నేర్పించి ముందుకు నడిచేలా చేయి తల్లి. మేము తెలిసి తెలియక తప్పులు చేస్తే కూడా క్షమించి పెద్ద మనసుతో తల్లిగా మమ్మల్ని క్షమించి మా మమ్మల్ని చక్కని దారిలో ముందుకు తీసుకెళ్ళమ్మా. అమ్మ ఈరోజు మీతో కొన్ని మాట్లాడడానికి వచ్చింది, కొన్ని మాటలు మీకు చెప్పడానికి వచ్చింది. జాగ్రత్తగా వినండి. మీరు మాట్లాడే మాటలు, మీ నోటి నుంచి వచ్చే మాటలు నిజమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. చాలా వరకు చాలా వరకు నిజమయ్యాయి కూడా. నిజమయ్యే క్షణం వచ్చేసింది. చాలా వరకు మీరు మాట్లాడిన మాటలు నిజమవుతున్నాయి. ఈ బ్రహ్మాండం, ఈ విశ్వం, అమ్మ, ప్రకృతి అందరూ మీకు సహాయపడుతున్నారు. అందుకే మీరు పలికే ప్రతి మాట నిజమయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కొన్ని నిజం అవుతున్నాయి. మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట చాలా జాగ్రత్తగా చూసుకొని మాట్లాడండి. ఎందుకంటే అమ్మ చెబుతుంది మీరు మాట్లాడే మాటలు నిజమవుతున్నాయి. ఎందుకంటే ఈ బ్రహ్మాండము, ప్రకృతి, అమ్మ అందరు మీకు సపోర్ట్ చేస్తున్నారు, మీకు సహాయం చేస్తున్నారు. ఎందుకంటే మీరు మంచి వాళ్ళు, అమ్మ చెప్పినట్టు విని నడుచుకుంటున్నారు, నిజాయితీగా ఉంటున్నారు, మంచి వాళ్ళలాగా ఉంటున్నారు. కాబట్టి అమ్మ మీకు ఆ శక్తిని ఇచ్చిందనమాట. మీరు మాట్లాడే మాటలు ఇప్పుడు నిజమవుతాయి. కాబట్టి ఎవరితో నన్ను మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. కొన్ని నిజమవుతున్నాయి కూడా. అందుకే మాట్లాడేటప్పుడు వెనుక ముందు ఆలోచించి చూసి జాగ్రత్తగా మాట్లాడండి. మీరు అనే మాటలు నిజమైతే మీ చుట్టుపక్కల వాళ్ళు, ఇంట్లో వాళ్ళు అందరూ ఆశ్చర్యపోతున్నారు. అంటే మీరు ఏదన్నా ఇట్లనే మామూలుగా మాట్లాడుకుంటూ ఏదన్నా స ఇప్పుడు ఎవరన్నా ఏదన్నా ప్రాబ్లంతో వచ్చి మాకు ఈ ప్రాబ్లం ఉంది, ఏం చేయాలో అర్థమవుతుంది అంటే, ఏం కాదులే, ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, మీకు అంత మంచి జరుగుతుంది, దుర్గమ్మ చూసుకుంటుంది, అమ్మ మిమ్మల్ని ఆ ప్రాబ్లం నుంచి బయటపడేస్తుంది, తొందరగానే మీరు ఇదైపోతారు, అందులో నుంచి సాల్వ్ అయ్యి బయటకు వస్తారు, మీకు మంచి జరుగుతుంది అంటే అది మీరు చెప్పినట్లు అలాగే జరుగుతుందన్నమాట. అలాంటి మీ ఇంట్లో వాళ్ళు, బయట వాళ్ళు గమనించి వాళ్ళు షాక్ అవుతున్నారు, అరే తిని ఏది చెప్తే అది జరుగుతుంది కదా అనేసి అనుకుంటున్నారు. హెల్త్ పరంగా కూడా చాలామందికి మీరు ఏం కాదు భయపడకండి, మీకు ఎలాంటి ప్రాబ్లం రాదు, హెల్త్ బాగుంటుంది, క్యూర్ అయిపోతుంది తొందరగా అని ఇలా చెప్పిన మాటలన్నీ నిజమవుతున్నాయి. కొంతమంది డబ్బు విషయంలో ఇబ్బంది పడుతుంటే కూడా ఏం కాదు, మీకు డబ్బు సర్దుబాటు అవుతుంది, మీరేం టెన్షన్ పడకండి, డబ్బులు వస్తాయిలే, అమ్మ అనుగ్రహిస్తుంది, మీ ప్రయత్నం మీరు చెయ్యండి, ఎక్కడి నుంచన్నా అమ్మ దారి చూపిస్తుంది అంటే అది అలాగే జరుగుతుంది. ఇలాంటివన్నీ చూసి చాలా షాక్ అయిపోతున్నారు అందరూ. అరే తిని ఎలా చెప్తే అలా జరుగుతుంది, వీళ్ళు చెప్పినట్టు అన్నీ నిజమవుతున్నాయి, ఏ తిన మాట్లాడే మాటలు ఖచ్చితంగా జరిగి తీరుతున్నాయి అన్న ఇదిలో అందరూ మిమ్మల్ని చూస్తూ ఉండిపోతున్నారు. ఇక మీ శత్రువుల గురించి అయితే చెప్పనక్కర్లేదు. వాళ్ళైతే ఎంత ఇదిగా ఇదైపోతున్నారంటే షాక్తో అసలు ఏం జరుగుతుంది అన్న ఒక మైండ్ ఇదిలో ఉన్నారు, డిప్రెషన్ కూడా వెళ్ళిపోతున్నారు. ఏంది తిను చెప్పే మాటలు నిజమైపోవడం ఏంటి, వీళ్ళు ఎలా పలికే మాటలు నిజమవుతున్నాయి, ఏంది ఈ మిరాకిల్ అన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అలాగే మీ జోలికి రావడానికి కూడా భయపడుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఇది అన్నిటికన్నా విచిత్రమైన చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి. ఏంటంటే మీ శత్రువులు సైతం మీ గురించి మిమ్మల్ని పొగుడుతున్నారు. తిను అసలు ఏంటి తన దగ్గర అంత ఇది పవర్ ఉంది, తను ఎప్పుడు దైవాన్ని నమ్ముకుంటారు కాబట్టి వాళ్ళు పలికే పలుకులు నిజమవుతున్నాయి, వాళ్ళు మాట్లాడే మాటలు సత్యమవుతున్నాయి అని వాళ్ళు మిమ్మల్ని పొగడ పొగడలతో సారీ బాగా పొగుడుతున్నారు. అందరికీ నలుగురికి మీ గురించి పొగిడి పొగిడి చెప్తున్నారు. మిమ్మల్ని ఎలా అంటే ఒక రేంజ్లో పెట్టేశారు వాళ్ళైతే మీ శత్రువులు. మిమ్మల్ని ఆ విధంగా మీ గురించి వాళ్ళు ఇప్పుడు ఆలోచిస్తున్నారు. వాళ్ళు మీ దగ్గరికి వచ్చి కూడా చాలా గ్రేట్, మీరు మీరు ఈ అసలు ఈ విధంగా జరుగుతుందని మేము అనుకోలేదు, మీరు అనే మాటలు సత్యమవుతున్నాయి, మీరు ఎంత మంచిగా అమ్మని ఆరాధిస్తే భక్తిపూర్వకంగా ప్రేమపూర్వకంగా అమ్మని మీరు కొలిస్తే అమ్మ మీకు ఈ వరం ఇచ్చి ఉంటుంది అన్న ఇదిలో వాళ్ళు మీకు చెబుతూ మీతో మాట్లాడుతూ వాళ్ళు కూడా మీలా మారడానికి ప్రయత్నిస్తున్నారు. మీ శత్రువులు మీ నామజపం చేస్తున్నారు ఇప్పుడైతే. వాళ్ళు ఎక్కడ చూసినా, ఎవరితో మాట్లాడినా, ఏ టాపిక్ రావాలన్నా మీ గురించే, ఎక్కడ వెళ్ళినా ఎవరితో మాట్లాడినా మీ గురించే మాట్లాడడం. తను ఇలా ఉంటుంది, తను ఇలా చేస్తుంది, తను ఏదంటే అది జరుగుతుంది. మిమ్మల్ని అసలు వాళ్ళు ఒక రేంజ్లో పెట్టేసి మీ గురించి అంత పొగుడుతూ మాట్లాడుతూ మీ గురించే చెబుతూ మీ చుట్టుపక్కల వాళ్ళతో అందరితో మీ గురించే మాట్లాడుతున్నారు. వాళ్ళకు ఇప్పుడు మీరు తప్ప ఇంకా ఎవరు కనిపించడం కూడా లేదు. ఆ రకంగా మీ శత్రువులు మిమ్మల్నే చూస్తూ ఉండిపోతున్నారు. మీరు ఎంతటి మంచివారంటే మీరు మీ విషయాలు, మీ ఇంట్లో విషయాలు, మీ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఏ విషయాలల్లో ఎక్కువ జోక్యం చేసుకోకపోవడం, గొడవలల్లా ఇన్వాల్వ్ కాకపోవడం, ఇలా కొన్ని కొన్ని చెడు పనులకి, చెడు వాటికి మీరు చాలా వరకు దూరంగానే ఉంటున్నారు. ఇది చాలా మంచి విషయమే. అలాగే మీరు ఇంట్లో వాళ్ళ గురించి ఏదో కోరికను కోరుకున్నారు, అది నెరవేరబోతుంది. మీరు అమ్మని ఎప్పుడూ అడిగేవారు, వేడుకునేవారు, అమ్మ నాకు సంతోషాన్ని అనుగ్రహించు, నాకు ఆనందాన్ని ఇవ్వు, నా జీవితంలో అన్ని కోరికలను నెరవేర్చు తల్లి, నేను చాలా చిన్న చిన్న కోరికలనే కోరుకుంటున్నాను, వాటిని నువ్వు తప్ప ఇంకెవరూ నాకు నెరవేర్చలేరమ్మా అని కోరుకునేవారు. కేవలం మీ ఒక్కరి కోరిక కోసమే కాకుండా ఇంత ఇతరుల కోసం కూడా మీరు కోరుకునేవారు. మీ మీరు ఎలా అంటే ఇప్పుడే సపోజ్ మీ ఇంట్లో ఎవరికన్నా కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చినా కానీ, లేదంటే జ్వరం, ఫీవర్ ఇట్లా ఎలాంటివి వచ్చినా కానీ, ఎవరైనా డల్గా ఉన్నా కానీ మీరు ఎలా అంటే, అమ్మ వాళ్ళు బాధపడుతున్నారు తల్లి, అమ్మ కొంచెం చూసుకో తల్లి, వాళ్ళని వాటిలో నుంచి బయటికి తీసుకురా తల్లి అని ఇలా పది మంది గురించి, ఇంట్లో వాళ్ళ గురించి అయినా చుట్టుపక్కల వాళ్ళ గురించి అయినా మీరు తల్లినే అడుగుతూ ఉండేవాళ్ళు అన్నమాట. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి అనే రకం మీరు. ఆ రకంగా మీరు ఉంటున్నారు, ఉండేవారు కాబట్టి అమ్మ మీకు ఆ వరాన్ని అనుగ్రహించింది. ఇప్పుడు మీరు ఆ వరం వల్ల, దానివల్ల ఏంటంటే ఒక రేంజ్లో ఉంటున్నారన్నమాట. మీరు కోరుకునే వారు అందరూ బాగుండాలి, ఆనందంగా ఉండాలి అని ప్రతి ఒక్కరి గురించి మీరు తల్లిని వేడుకునేవారు. మీరు ఎప్పుడూ ఎవరి చెడు కోరేవారు కాదు, ఎవరి గురించి చెడ్డగా ఆలోచించే లేదు. మీరు మీ యొక్క కుటుంబంలో సంతోషం సంతోషం ఉండాలి, సంతోషంగా జీవితాన్ని గడపాలి అని ఆశపడ్డారు. మీలోని మంచితనమే ఈరోజు మీరు వా ఇలాంటి ఇలాంటివన్నీ దక్కించుకోగలుగుతున్నారు, ఈ స్థాయిలో ఉండగలుగుతున్నారు. నలుగురిలో మీకు ఒక పేరు ప్రఖ్యాత కూడా వస్తుంది. ఫలానా మనిషి ఈ రకంగా ఉంది, తను ఈ ఈ విధంగా ఉంటే తను ఇలా అన్నీ అనుగ్రహింపబడుతున్నాయి, తల్లి తనని ప్రేమగా చూసుకుంటుంది, మనం కూడా అలా మారాలి అని ఒక ఇన్స్పిరేషన్ లాగా మీరు నలుగురికి కనబడుతున్నారు. తనలాగా నేను కూడా మారాలి, నేను కూడా మంచి మార్గంలో వెళ్ళాలి, మంచిగా ఉండాలి, కుటుంబంలో అందరినీ ప్రేమించాలి, అందరితో మంచిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, మనం మంచిగా ఉంటేనే మన కుటుంబం బాగుంటుంది, మన చుట్టుపక్కల బాగుంటుంది అని నలుగురు మిమ్మల్ని చూసి చెప్పుకుంటున్నారు. అలా అవ్వడానికి కూడా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఇలా ఉండడం వల్లే మీరు అమ్మకి ముద్దుల బిడ్డలయ్యారు. మీలోని మంచితనమే ఈరోజు మీరు మాట్లాడే మాటలు నిజమయ్యేలా చేస్తుంది. ఆ మంచితనం వల్లే మీరు ఏ మాట మాట్లాడినా ఇప్పుడు నిజమవుతున్నాయన్నమాట. అందుకే మనము బాగా ఆలోచించి ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు అని ఆలోచించి మాట్లాడాలి. ఎందుకంటే ఏదన్నా బాధలో ఉండి ఏదన్నా ఉండి మనుషులు అన్నాక కొంచెం కోపము అన్నీ వస్తూ ఉంటాయి. సడన్గా మీరు నోరు జారి ఏదన్నా మాట అన్నారనుకోండి, అది సత్యమైతే చాలా బాధపడతారు. మీరు బాధపడతారు, ఎదుటి వాళ్ళు బాధపడతారు, మనమందరం బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటి నుండి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి మాట్లాడేటప్పుడు వెనక్కి ముందు ఆలోచించి, మంచి చెడు ఆలోచించి మాట్లాడండి, తొందరపడి మాట్లాడకండి. మీరు అమ్మని ఎప్పుడూ ఇదే కోరుకునేవారు.
మీ కుటుంబంతో మీరు సంతోషంగా గడపాలి, మీ అక్కా చెల్లెళ్ళతో, అన్నదమ్ములతో, మీ పిల్లలతో, తల్లిదండ్రులతో అందరితో సంతోషంగా జీవితాన్ని గడపాలని అమ్మని ఎప్పుడూ వేడుకునేవారు. ఇది చాలా సంతోషకరమైన విషయం అండి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళు చాలా కొంతమందే ఉంటారు. ఏంటంటే కుటుంబం గురించి ఆలోచించడం, అక్క చెల్లెళ్ళ గురించి, అన్నదమ్ముల గురించి, ప్రతి ఒక్కరి గురించి ఆలోచించడం, వాళ్ళ జీవితం బాగుండాలని, అందరూ కలిసిమెలిసి ఉండాలని, అందరితో సంతోషంగా ఉండాలని ఇలా ఆలోచించి అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళే వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. కానీ అందులో మీరున్నారు, అదే చాలా గ్రేట్. ఇక నుంచి కూడా మీరు అలాగే ఉండి మంచిగా అమ్మ చెప్పే మాటలు విని అమ్మ బాటలో నడవండి, అంతా మంచే జరుగుతుంది. ఒక చిన్న మాట అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల అమ్మ కుటుంబ సభ్యులలో మీరు చేరుతారు. అమ్మ మిగతా బిడ్డలకు కూడా అమ్మ యొక్క అనుగ్రహం కలగాలి కదండి. అలాంటి మంచి పని మీరే మొదలు పెట్టండి. కాబట్టి వీడియోని నలుగురికి షేర్ చేయండి. అలా చేయడం వల్ల వాళ్ళకు మంచి జరుగుతుంది, ఆ మంచి మీకు కూడా లభిస్తుంది. అమ్మ ఆశీర్వాదం, అనుగ్రహం మీపై ఎల్లప్పుడూ పడుతూ ఉంటుంది, అనుగ్రహిస్తూ ఉంటుంది. అలాగే అమ్మాయి మన కోసం ఇంత చెబుతున్నందుకు అమ్మకు ధన్యవాదాలు చెబుతూ కామెంట్లో జై దుర్గా అని రాయండి. అలాగే ఇంకొకటి, బెల్లుని ఎప్పుడూ ఆన్లో పెట్టుకోండి. అమ్మ ఎప్పుడు మాట్లాడగానే అప్పుడు వెంటనే మీకు ఆ మాటలు చేరుతాయి. తప్పకుండా ఇవి చెయ్యండి, మీకు అంతా మంచే జరుగుతుంది. మీరు బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువ విలువ ఇచ్చేవారు. అంటే మీరు రిలేషన్స్కి కానీ, రిలేషన్షిప్స్కి కానీ, ఎవరైనా ఫ్రెండ్షిప్స్కి కానీ ఇలాంటివే కాకుండా మీకు దగ్గరైన వాళ్ళ గురించి కానీ ప్రతి ఒక్కరి వాళ్ళ గురించి మీరు ఆలోచిస్తారు, వాటికి వాల్యూ ఎక్కువ ఇస్తారు. దా అవి వాటికి తప్ప మీరు మిగతా వేరే వాటికి ఎక్కువగా వాల్యూ ఇవ్వరు. ఒకవేళ డబ్బులు డబ్బులు చాలామంది ఏంది డబ్బులకి ఎక్కువ వాల్యూ ఇస్తారు, కానీ మీరు అలా కాదు, మీరు వీటికి వాల్యూ ఇస్తారు. డబ్బులు ఉండాలి, కానీ అవి ఎంతవరకు మనకు ఉండాలో అంతవరకే ఉండాలి. డబ్బులే ఎక్కువ అయిపోయి ఇవన్నీ తక్కువ కావాలని మీరు ఎప్పుడు అనుకోరు. మీరు ఏంటంటే ప్రేమ, ఆప్యాయత, అనురాగం వీటి గురించి ఎక్కువ ఆలోచిస్తారు, వీటికి విలువ ఇస్తారు, వీటి కోసమే ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ ఇలాంటివి దొరకడం చాలా కష్టమండి. ఇప్పుడున్న ఈ కలియుగంలో అయితే అందరూ డబ్బు పిచ్చే. డబ్బు ఉంటే అన్నీ ఉంటాయి, డబ్బు ఉంటే అన్నీ వస్తాయి, డబ్బు ఉంటే అన్నీ జరిగిపోతాయి, ఏదనుకుంటే అది చేయగలుగుతాం, ఏదనుకుంటే అది మనకు జరిగిపోతుంది అలా ఆలోచిస్తున్నారు. కానీ డబ్బుతో ఏది పడితే అది కొనలేం, ఏది పడితే అది చెయ్యలేం. కొన్ని ఉంటాయి, అవి డబ్బుతో ఎవ్వరూ చెయ్యలేరు.
అవి ప్రేమతో, ఇష్టంతో, ఆప్యాయతతో కొన్ని వాటితోనే మనం అవి మనం గెలుచుకోగలుగుతాం, చేయగలుగుతాం. మనం డబ్బులు ఉన్నాయి కదా అని, నేను ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నా అండి, తప్పుగా అనుకోకండి. డబ్బులు ఉన్నాయి కదా అని మనము గుడికి వెళ్ళి హుండీలో ఒక కోటి రూపాయలు వేసి అమ్మ నాకు ఈ కోరిక తీర్చమ్మా అని అంటే అమ్మ తీరుస్తుందా అండి? తీర్చదు. ఎందుకంటే అక్కడ మీ యొక్క అంటే మీ అంటే మీ ఒక్కరే కాదు, అక్కడ మన అందరి అహంకారం కనిపిస్తుంది, డబ్బులు ఉన్నాయన్న అహంకారం కనిపిస్తుంది. అక్కడ మనం మనం ఎంత మనం మనది ఎంత చీప్ మెంటాలిటీ, మనం ఎంత బేకార్ వేస్ట్ మనుషులం అనేది అక్కడ తెలుస్తుంది. అమ్మ అలాంటి వాటికి లొంగదు, అలాంటి వారిని అమ్మ దూరం పెడుతుంది. అలాంటి వాళ్ళకి ఎప్పుడు ఎలా ఏ సమయం వచ్చినప్పుడు వాళ్ళకి ఎలా గుణపాఠం చెప్పాలో అలా చెప్తుంది. అమ్మ ప్రేమతోనే దగ్గర అవుతుంది, భక్తితోనే దగ్గర అవుతుంది. అమ్మని దగ్గర చేసుకోవాలి, మనం నలుగురిని దగ్గర చేసుకోవాలంటే ప్రేమతోనే చేసుకోవాలి. ప్రేమ ఉండి ప్రేమతో మాట్లాడితే నలుగురు మన దగ్గర అవుతారు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు వాళ్ళు డబ్బు పరంగా సహాయం చేయలేకపోయినా మనని ఓదారుస్తారు, మనకు సహాయపడతారు. ఎలా? భయపడకు, తల్లి ఉంది, ఏదో ఒక మార్గం చూపిస్తుంది, తప్పకుండా మనని ఆదుకుంటుంది అని మన పక్కకే ఉండి మనని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించడానికి వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. కాబట్టి మనము కొన్ని ఆలోచించాలి, కొన్ని మార్పులు మనం తెచ్చుకోవాలి. ఒకరు చెప్తే కాదు, మనం కూడా కొన్ని చూసి నేర్చుకొని మారాలి. అలాగే ముఖ్యమైనది, ఎప్పుడైనా ఆడవాళ్ళని కించపరచకూడదు. చాలా వరకు ఆడవాళ్ళంటే ఏదో పని మనుషులు, వీళ్ళు పని చేయడానికే ఉన్నారు అన్న ఫీలింగ్లో ఉంటున్నారు మనుషులు. కానీ అది తప్పు. ఆడది అంటే ఆది పరాశక్తి, జగన్మాత. అలా అని వాళ్ళు తప్పు చేస్తే మీరు తప్పు చేశారని చెప్పొద్దని నేను చెప్పట్లే. వాళ్ళకి చెప్పండి, అర్థమయ్యే విధంగా చెప్పండి, మాట్లాడండి, వాళ్ళతో ప్రేమగా ఉండండి. మీరు ఆడవాళ్ళతో ప్రేమగా ఉంటేనే అది అమ్మైనా, అక్కైనా, చెల్ల, అన్న, తమ్ముడు, భర్త ఎవరైనా సరే ప్రేమగా ఉండి ప్రేమగా మాట్లాడితేనే, ప్రేమతోనే ఎవరైనా మన మన యొక్క మనసులని గెలుచుకోగలుగుతాం. అది గుర్తుపెట్టుకొని ఆడవారిలో అమ్మని చూడండి, ఆది పరాశక్తిని చూడండి, అలాగే వాళ్ళని బిహేవ్ చేయండి, వాళ్ళతో మంచిగా ఉండండి, మీకంతా మంచిగా జరుగుతుంది. తప్పుగా అనుకోవద్దు. చెప్పేది మన మంచి కోసమే. అమ్మ చెబుతున్నా, నేను చెబుతున్నా మన మంచి కోసమే. మనం మారితే మన జీవితం బాగుంటుంది, మన ముందు తరాలు కూడా బాగుపడతాయి. ఎందుకంటే మనం నేర్పిస్తూ ఉంటే వాళ్ళు నేర్చుకుంటారు, బాగుపడతారు. కాబట్టి మీరు డబ్బు గురించి ఎక్కువగా ఆలోచించకపోతారు, ఆలోచించరనమాట డబ్బు గురించి ఎక్కువగా. మీరు అందరినీ ప్రేమించేవారు, అందరితో మంచిగా ఉండేవారు. మీరు, నేను చెప్పాను కదండి, మీరు ఏంటంటే బాగా మన రిలేషన్స్కి వాటికి వాటికే వాల్యూ ఇస్తారు తప్పితే డబ్బుకి వాల్యూ ఎక్కువగా ఇవ్వరు. మీ చుట్టుపక్కల వాళ్ళతో కానీ బంధువులతో కానీ మంచిగా తిరిగేవారు. మీరు అందరితో కలిసిమెలిసి తిరుగుతారు, కలిసిమెలిసి ఉంటారు, మంచిగా మాట్లాడుతారు. మీరు అంటే ఎవరికి ఏ అవసరం ఉన్నా పక్కన నేనున్నాను అన్న ధైర్యం మీరు వాళ్ళకి ఇస్తారు. విలువ ఇచ్చేవారు. మీరు మనుషులకు విలువ ఇస్తారు, డబ్బుకి కాదు. డబ్బు కన్నా మనుషులు, మ మనిషి బంధుత్వాలు, బంధాలు, ప్రేమలు ముఖ్యమైనవి మీకు ఎక్కువగా. కాబట్టి అందరూ మిమ్మల్ని ఇప్పుడు ఎట్లా అంటే ఒక గుర్తింపు వచ్చేసింది మీకు నలుగురిలో. ఈ మనిషి ఇలాంటిది, ఈ మనిషి ఇలా ఉంటుంది, ఈ మనిషిలో మనము చెడు వెతకడాలంటే వెతకాలంటే చాలా తక్కువ. అవి కూడా తను మార్చుకుంటుందేమో, ఎందుకంటే తను నిత్యం దైవారాధన చేస్తుంది, దైవానికి సంబంధించిన మనిషి కాబట్టి తనలో మంచి గుణాలు ఎక్కువనే ఉంటాయి. ఒకవేళ తనలో ఏవైనా తెలిసి తెలియక తప్పుడు గుణాలున్నా, తప్పుడు చేయాలనుకున్నా, తప్పుడు మనస్తత్వం ఏదైనా చిన్నపాటి ఉన్నా కూడా ఆ అమ్మ వాటిని దూరం చేసి తనని ఇంకా మంచిగా మారుస్తుంది. కాబట్టి మనం కూడా మంచిగా మారాలి అని ఇంట్లో వాళ్ళు, చుట్టుపక్కల వారు, మంచి మీ ఏంటంటే రే ఫ్రెండ్స్ కానీ అందరూ మీలాగా మారడానికి ప్రయత్నిస్తున్నారు. అమ్మ హృదయాన్ని గెలుచుకోవడానికి వాళ్ళు కూడా మీలా మారి అమ్మని ప్రేమతో భక్తిపూర్వకంగా ఆరాధించాలని చూస్తున్నారు, మొదలు పెడుతున్నారు. అలాగే మీలో చాలా పాజిటివ్ ఎనర్జీ ఉంది. మీరు మాట్లాడే మాటలని ఎదుటి వాళ్ళకి చాలా పాజిటివ్నెస్ వస్తుంది. కాబట్టి మీరు అది అలాగే మెయింటైన్ చేయండి. జై దుర్గా, జై జై దుర్గా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.